హాయ్, నమస్తే, welcome to KK News. ప్రజలారా, ఈ రోజు మనము చింతల చెరువు దగ్గర ఉన్నాం, బోడుప్పల్ ఇది. మరి ఈ చెరువు చూసుకుంటే మాత్రం చెరువు మీద మనం ఒక విషయం మాట్లాడే ఉంది. ఎందుకు మరి ఫస్ట్ విషయం ఏంటంటే, గతంలో మనం చూసుకున్నట్టయితే ఈ శంకుస్థాపము మంత్రి మల్లారెడ్డి కానీ, గతంలో మన కేటీఆర్ కూడా వచ్చడం జరిగింది. 110 కోట్లు శాంక్షన్ అయినాయి. ఇటు బోడుప్పల్ మున్సిపాలిటీ, అటు పీర్జాదిగూడ మున్సిపాలిటీ రెండు కలిపి 110 కోట్లు శాంక్షన్ అయినాయి. గత ఈ 4 ఏళ్ల కాలంలో ఏం డెవలప్ జరిగింది, ఏం డెవలప్ జరిగింది అడుగుతున్నా నేను. ఎందుకు ఈ ముచ్చట అడుగుతున్నా అంటే, ఒక్కసారి చెరువు చూసుకుందాం మనము. ఈ చెరువు విషయంలో ఎంత ఘోరమైన చెత్త ఉంది చూడొచ్చు ప్రజలారా మనము. దీనివల్ల ఎంత ఎఫెక్ట్ అవుతుంది అనేది. చుట్టుపక్కల ఇల్లు ఉంటాయి, చుట్టూ ఇల్లు ఉంటాయి, ఇది పెట్టమ్మా, చుట్టూ ఇల్లు ఉంటాయి ప్రజలారా. ఇళ్ళ దీనివల్ల దోమలు, కుక్కలు, పందులు, చేపలు మొత్తం చనిపోయినాయి. ప్రతి ఒక్కరికి పిల్లలకు కానీ చాలా మంది కానీ వాళ్ళకు రకరకాల మలేరియా టైఫాయిడ్ జ్వరం వచ్చుడు కానీ దీన్ని కనిపిస్తలేదా నాయకులు అడుగుతున్నాయి. మరి నువ్వు ఈ 110 కోట్లతోని మీరు ఏం అభివృద్ధి చేసిర్రు, మీరు ఏం చేసిర్రు అడుగుతున్నా నేను. ఇది మీకు కనిపిస్తలేదా నాయకులకు? ఇక్కడ ఉన్న మేయర్ కానీ, డిప్యూటీ మేయర్ కానీ, ఈ మున్సిపాలిటీ, బోడుప్పల్ మున్సిపాలిటీ కమిషనర్ కానీ వీళ్ళందరూ ఏం చేస్తుర్రు, ఏం చేస్తున్నారు అండి దీని మీద? ఈ 110 కోట్లు ఎటుపోయినాయి? మీ అభివృద్ధి ఎటుపోయింది? అట్లనే చూసుకుంటే పక్కనే వైన్స్ ఉంటది, ఆ పక్కనే వైన్స్ ఉంటది. ఆ వైన్స్ చూసుకున్నట్టు, ఆ వైన్ చూసుకుంటే మాత్రము దానివల్ల ఎఫెక్ట్ ఏంటంటే అక్కడనే పక్కన బండ్లు పెడతారు. ఇటు పెట్టమ్మా సీను. ఇది ప్రజలారా, ఇది పరిస్థితి. ఈ చెరువు చింతల చెరువు, ఈ చెరువు ఈ పక్కనే వైన్స్ ఉంటది. ఆ వైన్స్ పక్క ఉంటే ఆడ బండ్లు పెడతారు. బండ్లు పెట్టి వాడు ఇటు మొన్న ఒక అబ్బాయి పడిపోయాడు అక్కడ చెరువులో. ఎట్లా పడిపోయింది చూడండి, మొత్తము ఇది ఒక ప్లేన్ భూమిలోకి అయిపోయింది చెట్లు పెరిసి. దీన్ని శుభ్రం చేసుకునేంత నాయకులకు లేదా? దీనివల్ల ఎఫెక్ట్ అయితే లేదా? ఏంది ప్రజలకు ఏమైతుంది? ఏదో డెవలప్ ఉన్నది? గతంలో ఎన్నో ఇక్కడ శంకుస్థాపన, అక్కడ శంకుస్థాపన చేసుకుంటూ పోతారు కానీ ప్రజలకు ఏం న్యాయం జరుగుతుంది దీనివల్ల? చూడండి, చెత్త వేస్తే 500 అని అక్కడ బోర్డు పెట్టారు. చెత్త వేస్తే 5000 అని బోర్డు పెట్టారు. సారీ, 5000 అని బోర్డు పెట్టారు. మరి ఇంత చెత్త ఉంది, దీన్ని శుభ్రం చేసుకోవాలి కదా. దీనివల్ల స్మెల్, చుట్టూ ఇండ్లు ఉంటాయి, పిల్లలు ఎటు పోవాలి, వాళ్ళ పిల్లల పరిస్థితి ఏంది, పెద్దవాళ్ళ పరిస్థితి ఏంది? ఈ దోమలు తిని ఆలిన ఆ దోమలు మన పైన ఆలితే మలేరియా టైప్ జ్వరం వస్తుంది. పోనీ ఈ చెరువు సాఫ్ చేయకున్నా కానీ ఈ రోడ్డుకున్నా ఇప్పుడు ఈ రోడ్ ఉంది, ఏమైనా కంచేసి పెట్టేసి ఇక్కడ అక్కడ వరకు ఒక కంచేసి పెడితే బాగుంటది కదా. అంతే స్టార్ట్ అయితే ఇక్కడ దాకా ఒక 2 కిలోమీటర్లు అంతే పొడుగు ఉంటది. మరి దీనివల్ల ఎఫెక్ట్ ఏంది? మనోడు ఇద్దరు పడిపోయారు కూడా ఆడ. నాకు ఇద్దరు మరి మా స్టూడియో కాల్ చేశారు కూడా, ఏందన్నా ఈ పరిస్థితి అని. ఆ విషయంలో ఈరోజు స్టోరీ జరుగుతుంది. ఇంకొక విషయం ఏంటంటే ప్రజలరా, ఇది మన ఇప్పుడు నిలబడ్డది సాకల వాళ్ళు బట్టలు పిండుకుంటారు. సో పైప్లకి వెళ్ళి వాటర్ రావాలి, వాటర్ రావాలి. ఇందులో వాటర్ ఉంటే వాళ్ళు బట్టలు పిండుకుంటారు. ఈరోజు వాళ్ళకు కూడా చూడమ్మా, వాళ్ళకు కూడా వాళ్ళ ఉపయోగం కూడా వాళ్ళ కడుపు కొట్టిర్రు ఇక్కడ ఉన్న ఇక్కడ నాయకులు. ఇప్పుడు వాళ్ళు బోర్డు కూడా పెట్టుకున్న ధర్నా కూడా జరిగింది. వాళ్ళ ఉపయోగం కూడా వాళ్ళ కడుపు కొట్టి కూడా వాళ్ళది కూడా వాళ్ళు ఏదో ఇంటింటికి బట్టలు పిండుకొని వాళ్ళు ఏదో నడిపించుకుంటారు పాపం, వాళ్ళది కూడా వాళ్ళ కడుపు కొట్టిర్రు. చూస్తూనే ఉండండి ప్రజలారా. ఇది ఈ వాటర్ ఎటు పోతుంది చూడండి ఒకసారి. ఎటు పోతున్నాయి వాటర్? ఇక్కడ ఆగిపోయినాయి వాటర్. ఘోరమైన పరిస్థితి చెరువుది. ఈ చెరువు పరిస్థితి ఇలా ఉంది. ఈ వాటర్ ఎటు వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలి, దీనివల్ల ఎఫెక్ట్ ఏంది? పట్టించుకున్న నాయకుడు లేడు, దీని చెరువును పట్టించుకున్న నాయకుడే లేడు. బయట అభివృద్ధి, బయట దాని మీద ఇంట్రెస్ట్, ఈ చెరువు మీద ఇంట్రెస్ట్ చూపిస్తలేరు నాయకులు. 110 కోట్లు శాంక్షన్ అయినాయి అయ్యా, ఎటువైనాయి ఎటువైనాయి అంటే అడుగుతున్నాం మేము, ప్రజలు అడుగుతారు కూడా. నిన్న మాకు ఫోన్ చేసి అడిగారు కూడా, అన్నా ఇట్లా సంగతి, ఈ చెరువు పరిస్థితి ఏంది, ఈ కథ పరిస్థితి ఏంది, గతంలో ఎన్నోసార్లు మీటింగ్లు పెట్టిర్రు, ఇది అవుతుంది, ఇప్పుడు నీట్గా అవుతుంది, తూములకి వెళ్ళి వాటర్ పోవు, వాటర్ ఏంటంటే ఎట్లా, పరిస్థితి ఏంది, దీని పరిస్థితి ఏంది? పట్టించుకునే నాయకుడే లేడు, పట్టించుకునే నాయకుడే లేరు. జనాల పట్టించుకోరు, అభివృద్ధి పట్టించుకోరు. ఏదైనా మీది మీద చూసుకోవాలి. రావాలి, కొబ్బరికాయ కొట్టాలి, శంకుస్థాపన చేయాలి, అయిపోవాలి. అక్కడ వరకే మీ బాధ్యత, తర్వాత ఏమైందో మీకు సంబంధం లేదు. ఇది పరిస్థితి జరుగుతుంది. దీనివల్ల చాలా ఎఫెక్ట్ జరుగుతుంది. ఇది ఖచ్చితంగా ఇది నీట్గా చేయాలి, అభివృద్ధి చెందాలి. చెరువు అంటే చెరువులా కనిపించాలి. చెరువు అంటే ఎలా ఉంటుంది? ఈ చెరువు, దీన్ని చెరువు అంటారు ఎవడన్నా చెప్పండి? ఏ చెరువు అంటారు దీన్ని? ఇది చెరువే కాదు అసలు. చెరువులో కనిపిస్తలేదు. బయట ఉన్న వాటర్ మూసి వాటర్ ఇళ్ళకి వస్తాయి. నీళ్ళు బయటకు పోవాలంటే ఎటు వెళ్తాయి? ఏ రకంగా బయటకు వెళ్తాయి? ఇల్లు ఆగితే ఎట్లా? పరిస్థితి ఏంది? పిల్లల పరిస్థితి ఏంది? కాబట్టి ప్రజలారా, ఇలా ఉన్న చేపలు చాలా పెద్ద పెద్ద చేపలు కూడా చనిపోయినాయి. చేపల బిజినెస్ పాపం వాళ్ళ కడుపు కూడా కొట్టినట్టే చేపలు చాలా చనిపోయినాయి. కొన్ని ఒక్కొక్క చేప 10 కిలోలు 5 కిలోల చేప ఉంటుంది. ఆ చేప కూడా చనిపోవడం జరిగింది. ఇట్లాంటి పరిస్థితి ఉన్నది ప్రజలారా. ఇది మీ దృష్టికి తీసుకొస్తున్నా. ఇది మీరు ఏం చేస్తారో కానీ దీనివల్ల చాలా ఎఫెక్ట్ అవుతుంది. తొందరలో దీన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నా. మీరు త్వరలో దీన్ని మంచి నీట్గా చేసి ఒక చెరువు చెరువులా కనిపించాలి.
మెయిన్ ఇంపార్టెంట్ ఆడ వైన్స్ ఉంటది, పక్కనే బండ్లు పెడుతుంటారు. ఆడు వాడు బండి పెడుతుంటాడు, వాడు బండి ఇటు పడిపో అటు పడిపోతాడు. ఈ చుట్టూ కనుక ఒక కంచెనో ఏదైనా పెట్టాలి వాళ్ళకి, ఏదైనా అంటే కంచె అంటే ఏదైనా గోడ మీద లేకపోతే ఏదైనా పైప్ లైన్ పెట్టేస్తే వాళ్ళకి సేఫ్టీ ఉంటది. కాబట్టి అది పట్టించుకోవాలి ప్రజలరా. ఇది విషయం. ఎందుకంటే మాకు అభివృద్ధి అనేది ఇంపార్టెంట్. కేకే ఛానల్ ఎడికైనా వచ్చి మాట్లాడుతుంది. మాకు ఫోన్ చేస్తే ఎంత దూరం వస్తానికి రెడీ ఉన్నాం. చూస్తున్నాండి KK news. Thank you. మరి ఈ రోజు ఈ చింతల చెరువు పైన మేము స్టోరీ చేసడం జరిగింది. ప్రతి ఒక్క లైక్ చేయండి, షేర్ చేయండి ప్రజలారా. Thank you. ప్రజలారా, ఇంకొక విషయము, ఈ బోర్డు చూసినాం కదా, సాకలి వాళ్ళది. ఇక్కడ వీళ్ళు బట్టలు పిండుకుంటారు. వాళ్ళ కడుపు కూడా కొట్టిర్రు దీనివల్ల, ఈ చెరువు వల్ల. వాళ్ళు ఇక్కడ పైప్ లైన్ వాటర్, మంచి వాటర్ వస్తే అక్కడ కుండీలు ఉంటాయి, ఆ కుండీలకు పోతే అల్లకెళ్ళి బట్టలు పిండుకుంటారు. ఈ రోజు అది కూడా కబ్జా అయిపోయింది, అది కూడా కబ్జా అయిపోయింది. ఇక్కడ రూమ్ కడతా అని ఏదో కడతా ప్లాన్ తోని ఏదో సాఫ్ చేయించడం జరిగింది. అంతకుముందే వీళ్ళు ఒక బోర్డు పెట్టి కూడా వీళ్ళు ఈ రోజు ఇక్కడ, అంటే ఇక్కడ ఒక ధర్నా చేసిర్రు, ఆగిపోయింది పని. వాళ్ళు కూడా బోర్డు పెట్టి వాళ్ళ కూడా అన్యాయం జరుగుతుంది. సో ఇది మీరు ఖచ్చితంగా మీరు చర్యలు తీసుకోవాలి దీనిపైన అని నేను గవర్నమెంట్ అడుగుతున్నా. మరి గతంలో ఎన్నోసార్లు మా మంత్రి మల్లారెడ్డి కూడా ఇది చేస్తా అది చేస్తా అని ఏమో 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 చెప్పి జరిగింది. మరి ఉన్న నాయకులకు కూడా అర్థం కావాలి. ఇది పరిస్థితి. Thank you. Recent గా ఒక 3 మంత్ ముందు మంత్రి మల్లారెడ్డి, అంటే ఇప్పుడు మాజీ మంత్రి మల్లారెడ్డి, సో ఇది రీసెంట్ గా మన శంకుస్థాపన జరిగింది. ఇట్లా శంకుస్థాపన చేసుకుంటూనే పోతాం కానీ పనులు మాత్రము శూన్యం. ఎక్కడైనా శంకుస్థాపన చేయాలి, కొబ్బరికాయ కొట్టాలి, అందరు రావాలి, శాలువాలు కప్పుకోవాలి, కానీ పనులు మాత్రం జరిగాయి. 110 కోట్లు శాంక్షన్ అయినాయి అయ్యా, ఎటు పోయినాయి? ఏం అభివృద్ధి పెరిగింది మీది? ఏం ఏడ చేసారు పనులు మీరు? అదొక శంకుస్థాపన జరిగింది, ఇదొక శంకుస్థాపన చేస్తూనే ఉన్నారు కానీ పని మాత్రం శూన్యము. కాబట్టి ప్రజలారా, మీకు అర్థం కావాలి, ఇట్లాంటి నాయకులు ఉంటే గిట్లనే జరుగుతుంది. దీని మీద చర్యలు తీసుకోవాలని అడుగుతున్నాం మేము. కాబట్టి పబ్లిక్ చాలా కష్టమవుతుంది. దీని స్మెల్ వల్ల చాలా ప్రాబ్లం అవుతుంది. మీరు పట్టించుకోవాలి, దీన్ని ఏదైనా చర్యలు తీసుకోవాలని అడుగుతున్నాము. Thank you.